దాన్ని కొంచెం కట్ చేస్తున్నా ఫస్ట్. ఇలా ఒక ఎడ్జ్కి వచ్చేయండి. తీసిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. చూడడానికి అయితే నాకు మగ్గ వర్క్ ఫినిషింగ్గా కనిపిస్తుంది, చాలా బాగుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ నేను చూపించబోయేది వచ్చి కట్ వర్క్ బ్లౌజ్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. దానిలో నెట్ యూజ్ చేసి ఎలా వర్క్ చేయాలి ఏంటన్నది కొంచెం క్లియర్గా చూపిస్తాను. నెట్ కూడా ఎక్కువ కాదండి, కొంచెము అన్నీ ఎప్పుడు చేసే వర్క్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండేలాగా ట్రై చేశాను అనమాట. నేను ఫస్ట్ ఈ శారీలో ఉన్న డిజైన్ బట్టి నేను ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. శారీలో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి లైట్గా సిల్వర్, లైట్ జరీ, గోల్డ్ తోటి ఉన్నది కదా, సేమ్ ఈ ఫ్లవర్ లాగా కనిపించిన డిజైన్స్ ఏమున్నాయో అలాంటిది ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అలాగే సిల్వర్ గోల్డ్ యూజ్ చేసి దీన్ని ఫినిష్ చేశాను. హ్యాండ్ వచ్చేసి ఇలా నెట్ యూజ్ చేయడానికి వీలుగా ఉన్న ఒక డిజైన్ కదా, దానికి దీనికి కూడా యూజ్ అయ్యేలా సెలెక్ట్ చేసుకున్నాను. ఇది ఎలా వేసాను ఏంటన్నది క్లియర్గా అయితే వీడియోలో చూపిస్తాను, మీరు అసలు స్కిప్ చేయకండి. మీకు నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ఇక్కడ ఇది వర్క్ చూసి చాలామంది ఆర్డర్ ఇచ్చారు. ఇలాంటివి ఇప్పటికే నేను 4 బ్లౌజెస్ స్టిచ్ చేశాను. దానికోసం మీకు కొంచెం వివరంగా చెప్దాము, ఇంకా చాలామంది వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తారని నేను చెప్తున్నాను. ఇదైతే ఎలా చేశానో చూపిస్తాను మీకు. ఇక్కడ మెయిన్ నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూపించట్లేదండి, ఓన్లీ హ్యాండ్ వర్క్ మాత్రమే నెట్ వేసాను కదా. ఇలా ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అందరికీ కామన్గానే వచ్చేసే వస్తుంది. ఇక ఈ నెట్ వర్క్ వేయడం ఎలాగా, దాన్ని కట్ చేయడం ఎలాగా, నీట్గా ఫినిషింగ్ చూపించడం ఎలాగన్నది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయిపోయింది కదండి. ఇప్పుడు హ్యాండ్స్ పెట్టుకుంటున్నాను. హ్యాండ్స్కి వచ్చి నేను తీసుకున్న డిజైన్లో ఇలా ఉంది. ఇక్కడ వి షేప్ ఉంది కదా, ఈ వి షేప్లో నెట్ పెడితే బాగుంటుందని నెట్ తీసుకుంటున్నాను. శారీ కలర్ నెట్ తీసుకున్నాను నేను. అది ఇమేజ్ వచ్చి ఇదిగోండి ఇలా ఉంది రెఫరెన్స్ ఇమేజ్. ఈ దీనిలాగానే సేమ్ ఇది మగ్గం వర్క్ ఇమేజ్ అనమాట. దీనిలాగానే సేమ్ ఇప్పుడు నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ట్రై చేస్తున్నాను. హ్యాండ్స్ పార్ట్ వచ్చి ఇటువైపు వస్తుంది, ఇటువైపు ఈక్వల్గా పట్టుకొని బ్యాక్ సైడ్ నెట్ అటాచ్ చేస్తున్నాను నేను. ఇలా బ్లౌజ్ పీస్ ఎంత ఉందో అంతా సేమ్ అటాచ్ చేసేయాలి. ఇది స్టిచ్ విప్పేసేదే కాబట్టి నేను పెద్ద నెంబర్లో పెట్టేసుకొని స్టిచ్ చేసేస్తున్నాను.
ఇది నెట్ వచ్చి 1 మీటర్ తీసేసుకోవాలన్నాను కదా, 1 మీటర్ లేకపోతే మన హ్యాండ్ సైజ్ ఎంత ఉంటే అంత వెడల్పు తీసుకోవచ్చు. వెడల్పు మాత్రం మొత్తం ఉంటే 2 హ్యాండ్స్కి సరిపోద్ది. 10 ఇంచెస్ అయినా ఉండొచ్చు. నేను 10 ఇంచెస్ వరకు ఒక లైన్ లాగా స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, వెనక వైపు ఇలా స్టిచ్ చేశాను. ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా ఇలా స్టిచ్ ఉండాలి. కనిపిస్తుందా? దీన్ని ఇప్పుడు ఫ్రేమ్ పెట్టేసుకోవచ్చు మామూలుగానే. హ్యాండ్స్ రెండు మార్కింగ్ చేసేసుకున్నాను క్లాత్లో, మిడిల్ ఇక్కడికి ఇక్కడికి వచ్చేలాగా 2 హ్యాండ్స్. ఇక్కడ కలర్స్ డిజైన్ మొత్తం అన్నీ సెట్ చేసేసుకున్నానండి నాకు కావాల్సినట్టు. ఇప్పుడు ఇక్కడ రన్నింగ్ వీడియో ఒకసారి పెట్టుకొని చూస్తాను. నాకు కావాల్సిన ప్లేస్లో ఫస్ట్ స్టిచ్ వచ్చేస్తుంది. దీనిలో నాకు నెట్ కావాలి కదా, నెట్ ముందు నేను రెడ్ క్లాత్ని ఇక్కడ కట్ చేసేయాలి. కాబట్టి నేను ఏం చేస్తానంటే కొంచెం ఫార్వర్డ్ చేసి ఆ గోల్డ్ జరీ లైన్ వస్తున్న దగ్గర మాత్రం స్టిచ్ చేస్తాను. చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ ఒకసారి వెళ్ళి ఈ రెడ్ క్లాత్ మీద పడే క్లాత్ కట్ చేసేసి నెక్స్ట్ లైన్ని స్టిచ్ చేసుకుంటాను. అదొకసారి ఎలా చేస్తున్నాను చూడండి. ఇప్పుడు డిజైన్ అంతా సెలెక్ట్ చేసేసుకున్నానండి. ఫస్ట్ ఫ్రేమ్ సైజ్ మొత్తం అన్నీ తీసేసుకున్నాను. స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఫార్వర్డ్ ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ స్టార్టింగే ఈ లైన్స్ వేసేస్తుంది కాబట్టి ఫార్వర్డ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నుండి ప్లే చేస్తున్నాను. అది అవుట్లైన్ ఇస్తుంది అనమాట మొత్తం ఆ డిజైన్ ఎండింగ్ మొత్తానికి. ఒకసారి ప్లే చేస్తున్నాను. అది అవుట్లైన్ సగం వరకే ఇచ్చింది. ఇక్కడ మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసేసింది. మనం కట్ చేసిన తర్వాత ఇది పీస్ కనిపిస్తుంది. ఇప్పుడు క్యాన్సిల్ ఎంబ్రాయిడరీ చేస్తాను కదండి, ఇక్కడ నుండి ఫ్రేమ్ని మనకు ముందుకు మూవ్ చేస్తున్నాను. ఇది దీని పైన లేయర్ మాత్రం రెడ్ కలర్ ఒకటే కట్ చేయాలి. కింద నెట్ కట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. దాన్ని కొంచెం కట్ చేస్తున్నా ఫస్ట్.
కింద నెట్ చూడండి, దాన్ని చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కింద నెట్ ఉంది. కొంచెం ఫస్ట్ మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేస్తే నెక్స్ట్ కొంచెం ఈజీగానే ఉంటుంది. ఇలా ఒక ఎడ్జ్కి వచ్చేయండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్నాను, నీట్గా కట్ అయింది. నెట్ మాత్రం అలానే ఉంది. కింద పేపర్ పెట్టడం వల్ల మన వైట్గా బేస్ కనిపిస్తుంది. పేపర్ మాత్రం అప్పుడే తీయకండి, అది నెట్కి కూడా కొంచెం సపోర్ట్ ఉండాలి కదా. ఇప్పుడు మనం గో టు ఎండ్ పాయింట్ అని కొడితే మళ్ళీ మనం ఎక్కడైతే డిజైన్ స్టార్ట్ చేసామో అక్కడికి వెళ్ళిపోద్ది. ఇక్కడ ఉంటుంది అనమాట ఎండ్ పాయింట్. ఇక్కడ go to end stop point అని వచ్చింది కదా, ఓకే అని చేయండి. మళ్ళీ ఎండ్ పాయింట్కి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కన్ఫర్మ్ చేసుకోండి ఎంబ్రాయిడరింగ్. ఇందాకే సైజెస్ అన్నీ ఇచ్చాం కాబట్టి ఏది మనం డిస్టర్బ్ చేయలేదు, సేమ్ అదే ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేసేయండి డిజైన్ని. మనకు కావాల్సిన డిజైన్ మొత్తం వచ్చేస్తుంది. ఆల్రెడీ అక్కడ పడిన పైపింగ్ మాత్రం మనం ఎస్కేప్ చేయాలనుకుంటే అది ఒకటే ఎస్కేప్ చేయొచ్చు. అది ఉంచినా నో ప్రాబ్లం, ఎందుకంటే అక్కడ దాని మీద డబుల్ వచ్చేసరికి పైపింగ్ డిజైన్ లాగా పడుతుంది మనకి. ఇప్పుడు నెట్ మీద స్టిచ్ చేస్తుంది లైన్స్. ఈ ఎడ్జ్ లైన్ పీస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ పైపింగ్ ఇచ్చినప్పుడు మనకి ఆ పీస్ కవర్ అయిపోద్ది అనమాట. ఇది డిజైన్ మొత్తం ఇలా రెడీ చేసుకున్నాం కదండి. నెట్ వరకు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మిగిలిన స్టిచ్ మొత్తం అలా కంటిన్యూ చేసేయడమే, ఎక్కడ ఇంకా దాన్ని స్కిప్ చేయడం కానీ పాస్ చేయడం కానీ ఏం అవసరం లేదు. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ పేపర్ తీసేస్తే మనకి ఓన్లీ నెట్టే కనిపిస్తుంది అనమాట. ఇంకా నెట్ మీద మనకి చిన్న చిన్న డాట్స్ వర్క్ ఉంది, అది కూడా అయిన తర్వాత కంప్లీట్గా చూపిస్తాను. డిజైన్ అయితే కంప్లీట్ అయిందండి. ఫైనల్గా ఇలా చూడడానికి ఇలా ఉంది. కింద ఉన్న పేపర్ని తీసేస్తే తప్ప నెట్ ఏంటన్నది మనకు తెలీదు. మెల్లిగా అయితే పేపర్ని తీసేస్తున్నాను చూడండి. ఓకే అండి, మొత్తం తీసేసి చూపిస్తాను. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ నేను థ్రెడ్స్ అన్నీ తీసాను. ఇటు సైడ్ ఉన్న థ్రెడ్స్, ఇటు ఉన్న ఎక్స్ట్రా థ్రెడ్స్ మొత్తం తీసాను. తీసేసి పేపర్ తీసిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది నెట్. గ్రీన్ కలర్ వేసాను కదా, దానికి గ్రీన్ బుట్టియే వేసుకున్నాను. చూడటానికి అయితే టోటల్గా ఆరి వర్క్ ఫినిషింగే వస్తుంది, కనిపిస్తుంది నాకు. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.